సత్యాగ్రహం, అహింసా మార్గాల ద్వారా శాంతియుతంగా భారతదేశానికి స్వాతంత్రం తీసుకువచ్చిన జాతిపిత మహాత్మా గాంధీ ప్రపంచానికి ఆదర్శప్రాయుడని కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ కొనియాడారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ సమావేశ మందిరంలో గాంధీ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి ఎమ్మెల్యే మురళీ నాయక్, ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్రావులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ,
ప్రపంచంలో ఎక్కడ పోయినా భారతదేశంకి ప్రత్యేకంగా మీరు ఎక్కడ పోయినా ఇండియన్ అని చెప్తే మహాత్మా గాంధీ గారిని గుర్తుపెడతారు. ఎన్నో రాష్ట్రాల్లో మహాత్మా గాంధీ గారిని విగ్రహం లేక ఆయన అక్కడ వివిధ రకాలుగా వాళ్ళ స్టాచ్యూ లేదా వాళ్ళు చెప్పిన మనకు ఏదైతే టీచింగ్స్ ఉన్నాయి అవన్నీ వేరే దేశంలో కూడా వాళ్ళు దానికి అనుసరి అను అనుసరిస్తూ వాళ్ళ సిస్టమ్స్లో కూడా మహాత్మా గాంధీ గారిని గౌరవించే విధంగా చేశారు. ముఖ్యంగా మనం మహాత్మా గాంధీ గారి జీవన ప్రయాణం చూస్తే దాంట్లో ఆయన చెప్పిన ఒక మార్గం, ఒక మెయిన్ వర్డ్ ఏంటంటే be the change that you want to see in the world. So మీరు ఏదైతే ప్రపంచంలో చేంజ్ కోరుకుంటున్నారో అది ఫస్ట్ మీరే ఆ చేంజ్కి చేసి మీ సొంత పర్సనాలిటీలో ఆ చేంజ్ తీసుకొని వచ్చి అది నిరూపించాలి. అది మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఎంత చెప్పినా కూడా మన personal integrity, personal character, personal నిజాయితీ మనం ఫస్ట్ మనం పాటిస్తే ఆ సొసైటీ రూపంలో మనం అందరం మన ఒక ఇంటి సమాజం ఏర్పడుతుంది. అది మహాత్మా గాంధీ గారు మనకు ఇచ్చిన ఒక సూత్రం, be the change that you want to see in the world అని. రెండోది, మీరు ఆయన బయోగ్రఫీ, ఆటోబయోగ్రఫీ చూస్తే దాంట్లో కూడా ఆయన ఒక లైన్ రాశారు. కొన్ని చోట మీరు మేజర్ గాంధీ గారు మెమరీలో ఎక్కడ మనకు వాళ్ళు మ్యూజియంస్ ఏర్పాటు చేసిన ఆ లైన్ చాలా ప్రామినెంట్గా డిస్ప్లే అవుతుంది, my life is my message అని. మనం ఎంత చెప్పినా మనము మన లైఫ్లో మన కండక్ట్తో ఏదైతే మెసేజ్ పెడతాం అదే నిజం ఉంటుంది, అదే మన గురించి చెప్తుంది. నోట్తో మనం ఎంత చెప్పినా ఏది వాల్యూస్ మేము చెప్తామో అది మనం మన జీవితంలో మన లైఫ్లో మనం పాటించకపోతే it does not help the cause. So my life is my message అని మీరు గాంధీ గారు జీవితం చూసిన ఆయన ఏదైతే వాల్యూస్ కోసం చెప్పారో అది నాన్ వైలెన్స్, అహింస కావచ్చు, కంపాషన్ కావచ్చు, ట్రూత్ కావచ్చు. ఆయన నమ్మిన సిద్ధాంతాల కోసం ఎంత కష్టపడ్డారు, అంత కృషి చేశారు. ఆయన జీవితం ఆటో బయోగ్రఫీ మీరు చూస్తే దాంట్లో ఏవి సిచ్యువేషన్ వచ్చినా ఆయన నమ్మిన సిద్ధాంతాలకి ఎప్పుడైనా కట్టుబడి దానికి హండ్రెడ్ పర్సెంట్ నిరూపించి మనకు ఒక ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉన్నారు. సో ఈరోజు గాంధీ గారి జయంతి సందర్భంగా మళ్ళా we should recommit, rededicate ourselves to the values that he, as the founding father of our nation, మనకు చెప్పారు. మోస్ట్ ఇంపార్టెంట్లీ మళ్ళా చివరిగా ఆయన చెప్పిన వాల్యూస్, ఆయన మనకు చూపించిన సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో అవి మనం డైలీ మనం సొంత మన అనలైజ్ చేసి మన లైఫ్లో మనం ఎంత దాకా చేస్తున్నాము, ఎంతవరకు చేస్తున్నాము, మళ్ళీ దానికి రీడెడికేట్ చేసి ఇంకా కృషిపడి మళ్ళీ దానికి ఇంకా స్ట్రెంథన్ చేస్తూ మనం ఇండివిజువల్ లెవెల్లో కావచ్చు, మన సొసైటీ లెవెల్లో కావచ్చు, ఆయన చూ- చూపించిన మార్గానికి మనం కట్టుబడి ఉంటేనే ఒక మంచి సమాజాన్ని, ఒక మంచి ఆ, ప్రపంచాన్ని మనం ఎస్టాబ్లిష్ చేయగలుగుతాము. సో.
ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్లు David, Lenin Vatsal Toppo, municipal chairman Rammohan Reddy, జిల్లా అధికారులు, పుర ప్రముఖులు పాల్గొన్నారు.